ఈ ప్రశ్నకి జవాబు ఈరోజే ఇవ్వక్కర్లేదు, రేపివ్వచ్చు. పండిత రామకృష్ణ అలాగే బీర్బల్ మహాశయ, మీరిద్దరూ ఈ ప్రశ్నని సరిగానే అర్థం చేసుకున్నారనుకుంటున్నాము. ఇక మీ దగ్గర ఒకరోజు సమయం ఉంది. మీరు వెళ్ళండి, ఆలోచించుకోండి, పరిష్కారం వెతుక్కుని రండి. ఇక రేపు మళ్ళీ దర్బారు ఏర్పడుతుంది. ఇక మీలో ఎవరో ఒకరి నుంచి సరైన జవాబు కోసం ఆశిస్తుంటాము. కానీ ఇందులో ఒక షరతు కూడా ఉంది. రేపు మీరిక్కడికి మీ మీ జవాబులు తీసుకొని వచ్చినప్పుడు మీతో పాటుగా ఎలా వర్ణించడం జరిగిందో అలాంటి ఒక కుటుంబాన్ని కూడా తీసుకురావాల్సి ఉంటుంది. ఇక్కడ రాజదర్బారులో ఒక భోజనాన్ని ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. అలాగే అందరి ఎదురుగా మీరు సరైన జవాబుని ప్రదర్శించాల్సి ఉంటుంది. ఒకవేళ బీర్బల్ మహాశయుడు దీనికి జవాబు వెతికితే, దీనికి పరిష్కారం చూపించినట్టయితే ఆయన మొత్తం పోటీలోనే గెలుస్తాడు. ఒకవేళ పండిత రామకృష్ణ రేపు పరిష్కారం తీసుకొస్తే అప్పుడు ఇద్దరూ మళ్ళీ సమాన స్థాయికి వచ్చేస్తారు. తరువాత మనం 7వ పోటీ వైపు వెళతాము. రేపు మళ్ళీ కలుసుకుందాం. సభ ఇంతటితో ముగుస్తుంది.
ఒకవేళ మనం తాతను ఇక్కడ కూర్చోబెడితే మనవడు ఇంకా కోడలు అక్కడ కూర్చుంటారు. ఇక కొడుకు భార్య, ధని నువ్వు కొడుకు భార్యవనుకో, మణి నువ్వు తాతవి, నేను ఈ ఇంటి కొడుకుని.
కొడుకు భార్య.
కూర్చో, నేను ఈ ఇంటి కొడుకుని. బీర్బల్, నాకు విషయం చెప్పండి, మీరు ఏమనడానికి ఇష్టపడతారు?
నేను కేవలం సమస్యను పరిష్కరించటాన్నే ఇష్టపడతాను. ఈ సమస్య ఉన్నదే అంత. అంత పెద్ద కుటుంబం ఒకేసారి కేవలం 7 పీటల మీద కూర్చుని ఎలా భోజనం చేస్తారు?
అదే కదా, నిజం చెప్పావు.
నాకు జవాబు దొరికింది.
నిజమా? ఏమిటా జవాబు?
చూడు, కుటుంబంలో 20 మందున్నారు, కానీ కూర్చోడానికి పీటలు 7 ఉన్నాయి. అయితే ప్రతి పీటను పెద్దది చెయ్యి. దాంతో ఒకే పీట మీద 3 వ్యక్తులు కూర్చుంటారు, అంతే. దాని తర్వాత కుటుంబం మొత్తం ఒకేసారి కూర్చుని భోజనం చేయగలరు.
బాగుందమ్మా, నువ్వు భలే చెప్పావే. ఇలా చేస్తే ఒక స్థానం ఇంకా పెరుగుతుంది, 21 మంది అవుతారు. నువ్వు పనిచేయి, ఆ స్థానంలో నువ్వు కూర్చో. ఇదిగో ఇలా లడ్డూలు తింటూ ఉండు.
అలాగే.
అలాగే ఏమిటి, కాసేపటి దాకా మీ నోళ్లు మూసుకోండి, కొంచెం నన్ను ఆలోచించుకోనివ్వండి.
ఏం ఆలోచిస్తావు? అసలు నీ దగ్గరుందా?
నీ కుటుంబానికి చెందిన ప్రశ్నకు జవాబు ఎందుకు దొరకడం లేదంటే, ఎందుకంటే నువ్వే స్వయంగా కుటుంబ సభ్యుడివి కాదు. అసలు నువ్వు ఇంట్లో ఎంతసేపు ఉంటావని నీకు కుటుంబం అంటే ఏంటో అర్థం కావడానికి?
రామా, ఈ కుటుంబం నీ వల్ల ఏర్పడిందని వాళ్ళకి చెప్పు. నువ్వే ఈ కుటుంబంలో కొడుకువి, నాన్న ఇంకా భర్తవు కూడా.
అవును బంధు, నువ్వన్నది ఆలోచించగలిగేలానే ఉంది. కానీ అందుకోసం నేను బయటికి వెళ్లాల్సి ఉంటుంది,
ఎక్కడికి?
ఒక కుటుంబాన్ని వెతుక్కోవడానికి.
దొరకలేదు, దొరకలేదు, దొరకలేదు.
ఏం దొరకలేదు రాజగురుగారు?
బీర్బల్, ఒక్కటి కూడా అలాంటి కుటుంబం దొరకలేదు. సమస్యలోని కుటుంబానికి సరిపోయే కుటుంబం.
అవును గురువుగారు, ఇన్నిసార్లు మేమెప్పుడు గుళ్ళో గంటని కూడా కొట్టలేదు. కానీ ఇవాళ పొద్దున్నుంచి అంతకంటే ఎక్కువగా జనాల తలుపుల్ని తట్టాం, అలాగే అడుగుతూ వెళ్ళాం, బాబు మీ ఇంట్లో ఎంతమంది సభ్యులున్నారు అని.
అసలు ఇదెక్కడ సమస్య గురుగారు? ఒకింట్లో నలుగురు సభ్యులే ఉంటే ఒకింట్లో 40 మంది సభ్యులున్నారు. భగవంతుడా!
ఒకవేళ మనం కుటుంబాన్ని వెతికినా కూడా వాళ్ళను 7 పీటల మీద ఎలా కూర్చోబెడతాం?
అదంతా తర్వాత ఆలోచించుకుందాం. ముందు కుటుంబం దొరకని. నేను మహారాజుల వారికి చెప్పి పీటలు వేయించుతాను. భవనంలో పీటలకు లోటేమీ లేదు. ఇక కుటుంబమే దొరకకుంటే ఇంకేం భోజనం? మొత్తం విజయనగరంలోనే ఒక్కటి కూడా ఆదర్శ కుటుంబం దొరకలేదు. ఒక మంచి అన్న లేడు. కొడుకు కోడలితో తన అత్తకు కుదరదు. ఒక వ్యక్తి ఒకరిని ప్రేమిస్తాడు, ఇంకొకరిని ప్రేమించడం లేదు. వేర్వేరు వ్యక్తులతో వేర్వేరు బంధాలున్నాయి. శివ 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 భగవంతుడా, మీరు సృష్టించిన ప్రపంచాన్ని వీళ్ళంతా ఎలా తయారు చేశారో చూడు.
రాజగురుగారు, నాకు జవాబు దొరికింది రాజగురుగారు.
జవాబు దొరికింది.
నిజంగా మీకు జవాబు దొరికిందా?
అవును రాజగురుగారు, మన కుటుంబాన్ని వెతకాల్సిన అవసరం కూడా లేదు. మనం వీలైనంత త్వరగా వెళ్ళి మహారాజుకి జవాబు చెప్పడం మంచిది.
బీర్బల్, గెలుపు మీదవుతుంది, కానీ విజేతను నేనవుతా.
ఇవన్నీ తర్వాత మాట్లాడుకుందాం రాజగురువు గారు. ముందు దర్బార్కెళ్ళి మహారాజుకి జవాబు చెప్పడం మంచిది.
ఇంకా ఆలస్యం దేనికి? పద, తప్పుకోండి తప్పుకోండి. మహారాజుల వారికి జయము, మహారాజుల వారికి జయము, మహారాజుల వారికి జయము, మహారాజుల వారికి జయము.
మహారాజా, ఈ పోటీలో నిర్ణయం అయిపోయింది. రామకృష్ణ పండితుడు పరాజయుడు, అలాగే బీర్బల్ విజయుడైపోయాడు.
గురువర్య, అసలు మీరేమంటున్నారు?
మహారాజా, కొన్ని క్షణాల తర్వాత ఏం జరగబోతోందో అదే చెప్తున్నాను. అంటే భవిష్యత్ చెప్తున్నాను. మహారాజా బీర్బల్ జవాబివ్వడానికి పూర్తిగా సిద్ధంగా ఉన్నాడు.
కానీ గురువర్య, మొదటి అవకాశం పండిత రామకృష్ణకి ఇవ్వడం జరుగుతుంది.
మహారాజా, ఏం అవకాశం? ఎలాంటి అవకాశం? కానీ అసలు అవకాశం తీసుకునే వ్యక్తి ఇక్కడ లేనప్పుడు తనకు అవకాశం ఎలా ఇవ్వడం జరుగుతుంది?
గురువర్య, పండిత రామకృష్ణ ఇక్కడే ఉన్నాడు. కేవలం మీకోసం ఎదురుచూస్తున్నాం. ఆయన తన జవాబు తీసుకొని ఇక్కడికి ఎప్పుడో చేరుకున్నాడు.
మహారాజా, రామకృష్ణ పండితుణ్ణి నేను చూడగానే గుర్తుపడతాను. విచిత్ర ప్రాణి కదా, నాకు ఇక్కడెక్కడా కనిపించడమే లేదు.
గురువర్య, మాకు పండిత రామకృష్ణకి మధ్యలో ఒక పరదా ఉంది.
తెరా.
రామకృష్ణ పండితుడు.
ప్రణామాలు గురుదేవా, ఎలా ఉన్నారు మీరు? మహారాజా, నేను ఒక కుటుంబాన్ని ఇక్కడికి ఆహ్వానించడానికి అనుమతి కోరుతున్నాను.
అటులనే.
ధన్యవాదాలు మహారాజా. దయచేసి మీరందరూ ఓసారి ఇలా వచ్చి 7 పీటల మీద కూర్చోండి. రండి, వస్తున్నారు, కూర్చోండి. మహారాజా, ఈ కుటుంబం వాళ్ళైతేనే ఇక్కడ ఒకేసారి కూర్చుని భోజనం చేయగలరు. తల్లి, తండ్రి, కొడుకు, అతని భార్య, ఒక మనవడు, అలాగే ఇద్దరు మనవరాళ్ళు.
ఏంటి ఇదెలా సాధ్యమవుతుంది? రామకృష్ణ పండితుడా, మీకు కనిపించడం లేదు. వీళ్ళు కేవలం 7 ఉన్నారు. నిజానికి ప్రశ్న ప్రకారం కుటుంబంలో 22 మంది సభ్యులు ఉన్నారు.
రాజగురుగారు, పండిత రామకృష్ణ గారి జవాబు సరైందే.
లేదు లేదు, ఎలా సరైంది, ఎలా సరైంది అంటున్నాను.
మంత్రిగారు, గురువుగారి కోసం ఒకసారి మళ్ళీ ప్రశ్నని వినిపిస్తారా?
తప్పకుండా పండిత రామకృష్ణ.
గురువర్య, ఈ కుటుంబంలో ఒక తాత నానమ్మలు ఉన్నారు, ఇద్దరు నానమ్మలున్నారు, ఇద్దరు అమ్మలున్నారు, నలుగురు సంతానం ఉంది, ముగ్గురు మనవళ్ళున్నారు, ఇద్దరు కొడుకులున్నారు, ఇంకా ఇద్దరు కూతురున్నారు. అన్నట్టు ఒక అత్త అలాగే ఒక మామ కూడా ఉన్నారు, అలాగే ఒక కొడుకు భార్య కూడా ఉంది.
కానీ ఇక్కడ ఏడుగురే ఉన్నారు.
ఇప్పుడే చెప్తాను గురుదేవా. ఈ కుటుంబంలో మీ స్థానాలేమిటో ఒకసారి చెప్తారా?
నేను నాన్నను, భర్తను, అలాగే తాతను, ఇంకా మామను కూడా.
మీరు?
అమ్మను, భార్యను, అత్తను, అలాగే నానమ్మను కూడా.
మీరు చెప్పండి.
నేనొక అమ్మను, భార్యను, కొడుకు భార్యను కూడా.
నేనొక నాన్నను, ఒక కొడుకుని కూడా, అలాగే ఒక భర్తను కూడా.
ధన్యవాదాలు. ఇక మహారాజా, ఈ ముగ్గురులో ఒకరేమో మనవడు, ఇంకో ఇద్దరు మనవరాళ్ళు, ఒక కొడుకు ఉన్నాడు, ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు. అందుకే మహారాజా, ఇదే ఆ కుటుంబం. అదిప్పుడు సామూహిక భోజనానికి ఆహ్వానించబడింది. దయచేసి చూడండి, ఎవరూ తప్పిపోలేదు కదా?
లేదు పండిత రామకృష్ణ, అందరూ ఇక్కడే కూర్చొని ఉన్నారు. అది కూడా కలిసి కూర్చున్నారు.
దయచేసి వీళ్ళకి భోజనం వడ్డించండి.
అద్భుతం పండిత రామకృష్ణ, అద్భుతం.
అద్భుతం పండిత రామకృష్ణ.
మహారాజా, ప్రశ్న అయితే స్పష్టంగానే ఉంది, కానీ ప్రశ్న వెనకాల సప్త దిగ్గజాల అసలు ఉద్దేశం ఏమిటో అది ఇంకా స్పష్టం కాలేదు. మహారాజా, ఈ ప్రశ్నలోని నీతి ఏమిటంటే, మనందరం మన జీవితాల్లో బోల్డన్ని బంధాల్ని, బంధుత్వాల్ని నిలబెట్టుకుంటాం. ఇక కుటుంబం వ్యక్తులతో కాదు, ఒకరిపై ఒకరికున్న ప్రేమతో అలాగే స్నేహబంధాలతో ఏర్పడుతుంది.
అద్భుతం పండిత రామకృష్ణ. పండిత రామకృష్ణ కేవలం ప్రశ్నకి సరైన జవాబు ఇవ్వడమే కాదు, నిజానికి ఈ ప్రశ్నలో దాగున్న నీతిని మనందరికీ అర్థమయ్యేలా చెప్పారు. అద్భుతం రామకృష్ణ. ఈ ఆరవ పోటీలోని విజేత మీరే అయ్యారు.
ఇప్పటి వరకు 6 పోటీలు పూర్తయ్యాయి. ఇక పండిత రామకృష్ణ ఇంకా బీర్బల్ మహాశయుడు ఇద్దరు 3-3 అంకెలు సాధించి మళ్లీ ఒకసారి సమాన స్థాయిలో నిలబడ్డారు. ఇప్పుడు నేనిది చెప్పడం చాలా అవసరం. మీరిద్దరూ ఏ విధంగా ఈ అద్భుతమైన, ఈ అద్వితీయమైన పోటీని ప్రదర్శించారో అది నిస్సందేహంగా విజయనగర రాజ్య హోదాను ఇంకా పెంచింది. మీ ఇద్దరికీ ధన్యవాదాలు. ఇక ఇప్పుడు 7వ పోటీ, చివరి పోటీ, తేలిపోయే పోటీ. ఈ పోటీలో ఎవరైతే గెలుస్తారో వాళ్లే అవుతారు విజయనగర రాజ్యపు అష్టదిగ్గజం. 7వ పోటీ.
అనర్థం జరిగింది మహారాజా, అనర్థం జరిగింది మహారాజా, అనర్థం జరిగింది, చాలా పెద్ద అనర్థం జరిగింది, చాలా పెద్ద అనర్థం జరిగింది మహారాజా.
ఏం జరిగింది కోత్వాల్?
మహారాజా, మన రాజ్యపు బంగారం ఏ రాజ్యపు బండిలో వస్తుందో మహారాజా, ఆ వాహనాన్ని ఆ బందిపోటు మూడోసారి లూటీ చేశాడు మహారాజా. వాహనం వచ్చింది కానీ మహారాజా పూర్తిగా ఖాళీగా ఉంది.
అసంభవం! మహామంత్రి తిమ్మరుసు, అసలేం జరుగుతోంది?
మహారాజా, మహారాజా, ఇది చాలా బాధాకరమైన విషయం. మన విజయనగర రాజ్యపు బంగారాన్ని దోచుకోవడం జరిగింది. కానీ మహారాజా, మేము ఎన్నిసార్లు ఆ బందిపోటు గురించి ఏదైనా సమాచారాన్ని పొందడానికి ప్రయత్నిస్తున్నామో అన్నిసార్లు మాకు ఎలాంటి ఆధారం దొరకడం లేదు. ఇక దొరికేది ఏంటంటే కేవలం కథలే. కొందరు ఏమంటున్నారంటే అది ఒక చనిపోయిన బందిపోటు ఆత్మని, అది గాల్లాగా వచ్చి బంగారం దోచుకుని వెళ్ళిపోతుందని.
అసలు ఇది ఎలా సాధ్యం మహామంత్రి? బంగారం తీసుకొచ్చే మన ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
మహారాజా, ఒక సురక్షితమైన బండిలో ఒక లోహంతో 4 పొరలతో తయారు చేసిన దృఢమైన పెట్టి లోపల ఆ బంగారాన్ని పెట్టడం జరుగుతుంది. బంగారం పెట్టిన తర్వాత ఆ పెట్టెకు తాళం వేయడం జరుగుతుంది. ఆ తర్వాత ఆ బండి విజయనగరం వైపు బయలుదేరుతుంది మహారాజా. దారిలో చివరి మలుపు దగ్గర కాళీఘాట్ వస్తుంది మహారాజా. ఇది అదే కాళీఘాట్. ఇక్కడే ఆ బందిపోటు యొక్క స్థావరం ఉండేది. అక్కడే అతని ఆత్మ తిరుగుతోందని అంతా అంటుంటారు. మహారాజా, ఇంకొక సమస్య కూడా ఉంది. విజయనగరానికి రావడానికి ఒకే ఒక్క దారి కాళీఘాట్ మీదుగానే ఇక్కడికి చేరుకుంటుంది.
సైనికులారా, జాగ్రత్తగా ఉండండి, కన్నేసుంచండి. వెనుక ముందు పైన కింద కుడి ఎడమ అన్ని చోట్ల కన్నేసుంచండి.
సైనికులారా, ముందుకు పదండి, పదండి.
ఇక ఆ పెట్టె మన రాజకోశాగారానికి వచ్చినప్పుడు ఆ పెట్టె ఖాళీగా ఉంది మహారాజా.
మంత్రి గారు, ఇది సిగ్గుపడాల్సిన విషయం. ఇలాంటి సంఘటనలు జరగడం విజయనగర రాజ్య సురక్షిత ఏర్పాట్ల విషయం ప్రశ్నార్థకంగా మారుతుంది. ఆ ధనంతో మేము విజయనగర రాజ్య ప్రజల కోసం అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టేవాళ్ళం మహామంత్రి గారు. ఇక ఇది విజయనగర రాజ్య ప్రజల విషయంలో అన్యాయమే. అలాగే నా దృష్టిలో క్షమించరానిది. ఈ అన్యాయం మేము జరగనివ్వము మహామంత్రి.
కొత్వాల్, మీరు మర్చిపోకండి, రాజ్యంలో ధనం అలాగే బంగారం రావడం మీ అధికారంలోనే వస్తుంది. అంటే దీనికి బాధ్యులు కూడా మీరే.
అవును గురువర్య. మహారాజా, ముందు సంఘటనల నుంచి బుద్ధి తెచ్చుకొని నేను ఈసారి చాలా కఠినమైన సురక్షితమైన ఏర్పాట్లు చేశాను. అలాగే మన రాజ్యంలోనే అందరికంటే యోగ్యుడైన ధనాధికారిని మన సైనికులతో పాటు నియమించాను మహారాజా. అయినా సరే ఈ దోపిడీ ఎక్కడ ఎప్పుడు ఎలా జరిగిందో మహారాజా, నాకేమీ అర్థం కావడం లేదు.
మహారాజా, ఒకవేళ ఏదో భూతమో లేదా ఆత్మో ఇదంతా చేస్తోందని మనం అనుకుంటూ ఉంటే ఇక సమస్య పరిష్కారం ఎప్పటికీ జరగదు కదా. ఎందుకంటే భూతాలు ఆత్మలు కేవలం మూఢనమ్మకాల్లోనే ఉంటాయి.
అవును మహారాజా, ఒకవేళ మనం ఇలా కూడా అనుకోవచ్చు, ఎవరో ఒకరు ఈ బందిపోటు ఆత్మకథని అవకాశంగా తీసుకుని మనల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. ఇలా ఆలోచిస్తేనే మన సమస్యకి పరిష్కారం దొరికే అవకాశం ఉంటుంది.
మహామంత్రి గారు, మేము ఒక ప్రకటన చేయాలనుకుంటున్నాము.
మహారాజా, చిత్తం మహారాజా.
గౌరవనీయులైన సప్త దిగ్గజాలు ఏ 7 పోటీలు ఇచ్చారో వాటిల్లో 6 పోటీలు పూర్తయిపోయాయి, నియమానుసారం పూర్తయిపోయాయి. కేవలం ఒకటే మిగిలింది. ఇక 7వ పోటీలోని సవాలు ఇప్పుడు మా చేతిలో ఉంది. మేము విజయనగర రాజ్య సామ్రాట్ కృష్ణదేవరాయలం మన సప్త దిగ్గజాల గౌరవ మర్యాదల్ని పూర్తిగా దృష్టిలో పెట్టుకొని వినమ్రత పూర్వకంగా చెప్పాలనుకుంటున్నాము. ఈ 7వ పోటీలోని సవాలుని పండిత రామకృష్ణ ఇంకా బీర్బల్ మహాశయుడికి ఇవ్వకూడదనుకుంటున్నాం. ఇక 7వ సవాలు స్వయంగా మేమే ఇస్తాము. అంటే సప్త దిగ్గజాలు ఇచ్చిన సవాలుని మేము అవహేళన చేస్తున్నామని కాదు. నిజానికి విషమ సమయాన్ని చూసి మేము ఈ నిర్ణయాన్ని తీసుకున్నాము. పండిత రామకృష్ణ ఇంకా బీర్బల్ మహాశయ మీ ఇద్దరికీ ఆ 7వ పనేమిటంటే, ఆ బందిపోటు తను విజయనగర రాజ్యాన్ని అలాగే దాని ప్రజల ధనాన్ని దోచుకుంటున్నాడు. అతన్ని పట్టుకుని మా ఎదురుగా ప్రవేశపెట్టాలి.
దీనివల్ల రాజ్యానికి రెండు లాభాలుంటాయి. ఒకటి, ఆ బందిపోటు పట్టుపడతాడు. అలాగే రెండవది, విజయనగర రాజ్యానికి తన అష్టదిగ్గజుడు లభిస్తాడు. బీర్బల్ మహాశయ, పండిత రామకృష్ణ, మీలో ఎవరు ఈ పని పూర్తి చేస్తారో వాళ్లే అవుతారు విజయనగర రాజ్యానికి అష్టదిగ్గజుడు. ఈ పని కోసం మేము ఎలాంటి సమయ హద్దుల్ని నిర్ణయించడం లేదు. కానీ విజయనగర రాజ్య క్షేమం కోసం, మనందరి క్షేమం కోసం ఈ పనిని వీలైనంత త్వరగా పూర్తి చేయడం మంచిది.
మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి.